Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మేము భద్రాచలం వెళ్తున్నాం అనమాట. అంటే చాలా సంవత్సరాల నుండి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం, వెళ్ళలేకపోయాం అనమాట. ఇప్పుడు ఖచ్చితంగా వెళ్దామని చెప్పి పిల్లలకి సెలవులు కదా అని చెప్పి వెళ్దామని అయితే బయలుదేరాము. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము బై రోడ్ వెళ్తున్నాము కార్లో. అంటే మేము 2 డేస్ ట్రిప్ అని అనుకున్నాము. సాటర్డే సండే 2 రోజులు మా హస్బెండ్కి హాలిడేస్ అనమాట. అందుకని ఆ 2 రోజులు ట్రిప్ అనుకున్నాము. ముందు రోజు వెళ్ళి అక్కడే నైట్ స్టే చేసి మరుసటి రోజు వద్దాం అనుకున్నాం అనమాట. కానీ మా హస్బెండ్కి సండే ఏదో పని ఉంది, అందుకని చెప్పి ఒక్క రోజులో సాటర్డే వెళ్ళి వచ్చేద్దామని అయితే బయలుదేరాము. ఇది మేము కొంచెం దూరం బయలుదేరి కొంచెం దూరం వచ్చిన తర్వాత టిఫిన్స్కి అయితే ఆగామన్నమాట. అక్కడ టిఫిన్స్ చేసాము, చాలా బాగున్నాయి. రోడ్ సైడ్ హోటల్స్ ఉంటాయి కదా, ఇదిగోండి ఇదే హోటల్ అనమాట. టిఫిన్ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంది. టిఫిన్ తినేసి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. స్టార్టింగ్ ఇంటి దగ్గర బయలుదేరిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ రోజు వెళ్తూ ఉంటారు ఆ టెంపుల్కి. ఫస్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఆగి ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని అప్పుడైతే బయలుదేరిపోయాము. మేము భద్రాచలంకి 2 రూట్స్ ఉంటాయంటండి. ఒకటి మారేడుమిల్లి మీద నుండి వెళ్ళాలి, అది ఘాట్ రోడ్ అనమాట. ఇంకొకటి ఏంటంటే మామూలుగా జగ్గంపేట ఈ సైడ్ నుండి హైవే మీద నుండి వెళ్ళాలి. మేమైతే మారేడుమిల్లి మీద నుండి వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాము. ఎందుకంటే డే టైం కాబట్టి చూస్తూ వెళ్ళొచ్చు, నేచర్ కూడా బాగుంటుంది కదా అటు సైడ్ అయితే అని చెప్పి. మారేడుమిల్లి అంతకుముందు రోడ్స్ అవి కొంచెం బాగుండేవి కాదు, ఇప్పుడైతే చాలా బాగున్నాయి, చాలా బాగుంది. జర్నీ అయితే చాలా ఎంజాయ్ చేసాము. వెళ్ళేటప్పుడు అయితే మేము వైజాగ్ గాజువాక దగ్గరలో ఉంటాం కాబట్టి మాకు భద్రాచలం 342 కిలోమీటర్స్ అనమాట. గూగుల్ మ్యాప్లో చూస్తే 7.5 అవర్స్ అని చెప్పి అయితే చూపించింది. మేము ఎర్లీ మార్నింగ్ 6 o'clock అయితే బయలుదేరాము. మేము అక్కడికి రీచ్ అయ్యేటప్పటికి 1:30, క్వార్టర్ లెస్ 2 అలా అయిందనమాట.
ఇక్కడ అయితే కొంచెం కాఫీ తాగుదామని చెప్పి టీ టైం దగ్గర అయితే ఆగాము. మేము బయలుదేరింది 6 o'clock అయితే 7, 7:30 అలా టిఫిన్ అయితే తినేసామన్నమాట. ఇప్పుడు టైం అయితే 9:30 అయింది. ఇక్కడ మేము కాఫీ తాగడానికి ఆగిన చోట అయితే కోతులు బోల్డ్ అని కనిపించాయి. మారేడుమిల్లి రూట్లో అంతా కూడా ఎక్కువ కోతులు ఉంటాయండి. మనకి ఎక్కడ పడితే అక్కడ కోతులు కనిపిస్తూనే ఉంటాయి. కాఫీ తాగేసి మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. మనకి మారేడుమిల్లి వెళ్ళే రూట్లో మనకి చాలా రిసార్ట్స్ కనపడతాయి, వ్యూ పాయింట్స్ కనపడతాయి, చాలా ఎక్కువ కనపడతాయండి. అంటే మారేడుమిల్లి అదొక టూరిస్ట్ ప్లేస్ కదా. మారేడుమిల్లి ప్లేస్ చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి అసలు చల్లదనం ఏం లేదండి, ఎండ ఎక్కువగా ఉంది బాగా. మనం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ టైంలో వెళ్తే చాలా కూల్గా ఉంటుంది. మనకి ఊటీ, కొడైకెనాల్ అవి ఎలా ఉంటాయో అలా ఉంటుందన్నమాట. ఇది రోడ్ పక్కన ఇలా వెళ్తూ ఉంటే దారిలో రోడ్డు పక్కన ఇలా షాప్స్ కింద పెట్టి అమ్ముతున్నారనమాట. కొండ చీపుర్లు, పప్పులు, కందిపప్పు, మినప్పప్పు, ఉలవలు, పెసలు, పెసరపప్పు, బొబ్బర్లు, బొబ్బరపప్పు ఇవన్నీ అమ్ముతున్నారనమాట. ఎండాకాలంలో ఈ ప్రాంతంలో దొరుకుతుందంట ఇప్ప పువ్వు అని చెప్పి, అది హెల్త్కి చాలా మంచిదని చెప్పారు. తేనె, నూనె ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. మేము మాకు కావాల్సినవి కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. ఇప్ప పువ్వు తీసుకున్నాము. ఇదేనంటండి ఆ ఇప్ప పువ్వు. ఇది తింటే చాలా మంచిదంట ఆరోగ్యానికి. కుంకుడుకాయ, సీకాకాయ ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. మేము మాకు కావాల్సినవి ఏవో కొన్ని తీసుకున్నాం అనమాట. కారులోండి బయటికి దిగేటప్పటికి చాలా విపరీతమైన ఎండగా ఉంది. అందుకని చున్నీ అయితే వేసుకొని ఇక్కడైతే తీసుకుంటున్నాం అనమాట. ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉందండి.
మధ్యలో రోడ్డు పక్కగా ముంజులు అమ్ముతుంటే ముంజులు కూడా కొనుక్కొని తిన్నామన్నమాట కార్లో. ఇదిగోండి ఇంకా భద్రాచలం అయితే రీచ్ అయిపోతున్నాము. భద్రాచలం దాటుకొని పర్ణశాలకైతే వెళ్ళాలి. భద్రాచలం నుండి 42 కిలోమీటర్స్ అనమాట పర్ణశాల. అక్కడి నుండి ఇంకా దూరంగా ఉంటుంది. ముందు మేము భద్రాచలం టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. కానీ అక్కడ టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంటుంది. 3 o'clockకి ఓపెన్ అవుతుంది అనమాట. మేము వెళ్ళేటానికి క్లోజ్లో ఉంటుంది. అందుకని చెప్పి ముందు మేము పర్ణశాలకైతే వచ్చేసామన్నమాట. పర్ణశాల చూసుకొని అప్పుడు మనం వెనక్కి వెళ్తే అప్పుడు భద్రాచలం టెంపుల్ ఓపెన్లో ఉంటుంది కదా, అప్పుడు దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి ముందు పర్ణశాలకైతే వచ్చేసాము. నేను మా పిల్లలు అయితే ఫస్ట్ టైం అనమాట భద్రాచలం టెంపుల్కి రావడం, పర్ణశాలకి రావడం ఇవన్నీ అయితే ఫస్ట్ టైం. మా హస్బెండ్ అంతకుముందు వచ్చారంట ఎప్పుడో, కానీ ఆయనకు కూడా పెద్దగా గుర్తులేదు. ఇదిగోండి పర్ణశాల అయితే గోదావరి నది ఒడ్డున ఉంటుందన్నమాట. ఇదే గోదావరి నది, ఆపోజిట్లో టెంపుల్ ఉంటుంది. టెంపుల్కి కొంచెం ముందుకు వెళ్తే పర్ణశాల అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మేము వచ్చేటప్పటికి టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉందండి. ఇక్కడ కూడా 3 o'clockకే ఓపెన్ చేస్తారంట. ముందు పర్ణశాల కుటీరము ఇవన్నీ చూడడానికి అయితే వెళ్తున్నాము. అవి అయితే ఎప్పుడు ఓపెన్లోనే ఉంటాయి. ఇదిగోండి ఇదే పర్ణశాల కుటీరం అనమాట. లోపలికి వెళ్తే మనకు అన్నీ క్లియర్గా అర్థమయ్యేటట్టు బోర్డ్స్ కూడా పెట్టారు.
ఈ పర్ణశాలకు వెళ్ళే దగ్గరే ఒక పక్కగా శివాలయం అయితే ఉందన్నమాట. శివుడి ఆలయం. ఇదిగోండి ఎదురుగా నంది అయితే ఉంది. అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ దండం పెట్టుకొని వెళ్తున్నారు. మేము మొత్తం పర్ణశాల చూసి శివాలయం దగ్గర దండం పెట్టుకొని తర్వాత అయితే రామాలయం ఉంటుంది, రాముల వారి టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా, అది ఇంకా 3 అవుతుంది ఓపెన్ చేస్తారు అని చెప్పి ఆ రామాలయం దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళి ఒక 10 మినిట్స్ వెయిట్ చేసేటప్పటికి టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. ఈలోపు బయట అంతా ఒకసారి చూసి అక్కడ చరిత్ర అది ఉందన్నమాట, హిస్టరీ, టెంపుల్ హిస్టరీ అవన్నీ ఉన్నాయి పర్ణశాల గురించి. అవన్నీ చూసుకొని ఆ తర్వాత లైన్లోకి వెళ్ళి నుంచుంటే ఒక 10 మినిట్స్కి టెంపుల్ అయితే ఓపెన్ చేశారనమాట. అప్పుడు టెంపుల్ ఓపెన్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. బయటకి వచ్చేటప్పటికి ప్రసాదాలు అయితే అమ్ముతున్నారు. లడ్డు, పులిహోర ప్రసాదం రెండు అమ్ముతున్నారనమాట. కొంచెం కొంచెం ప్రసాదాలు కూడా కొనేసుకుని ఆ తర్వాత ఇంకా బయలుదేరిపోయామన్నమాట. పర్ణశాల తర్వాత అమ్మవారు నారచీర, శ్రీరాములు వారు పంచ ఇవన్నీ ఆరేసుకున్న ప్లేస్ ఒకటి ఉంటుందంట. ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. అమ్మవారికి ప్రతి నెల స్నానాలు వచ్చినప్పుడు సీతమ్మ వారికి 5 రోజులు ఈ ప్లేస్లోనే ఉండేవారంట. ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఈ ప్లేస్ పర్ణశాలకి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఈ పార్ట్ 1 వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. కంటిన్యూషన్ పార్ట్ 2 వీడియోలో చూపిస్తాను. ఇది ఫుల్ లెంత్ అయిపోతుంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.